ముందున్న పెద్దలకి, కాంగ్రెస్ కార్యకర్తలకి ముఖ్యంగా నా నమస్కారము. దయచేసి పెద్దలు గమనించాలి, కార్యకర్తలు లేనిదే కాంగ్రెస్ పార్టీ లేదు. అవునా కాదా? అవునా కాదా? ప్రతి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు దయచేసి మీరు అన్యగా భావించొద్దు సార్. మా గోడు వెళ్ళబోసుకుంటున్నాం మీకు ఆవేదన. ఇప్పుడున్న ఈయన మండలాలున్న నాయకులందరూ పనిచేశారు, కానీ మన సిరిసిల్ల కేటీఆర్ పరిపాలించింది దీన్ని. కేటీఆర్ ని పట్టుకొని నిలబడిన వాళ్ళు ఏ కొందరు మాత్రమే ఉన్నారు. కాబట్టి పెద్దలందరూ గమనించాలి, కార్యకర్త స్థాయి చిన్నదా పెద్దదా కాదు. 10 సంవత్సరాలు 100% పార్టీకి పనిచేసిందా లేదా అన్నదే ముఖ్యం. దయచేసి పెద్దలు గమనించాలి. వాళ్ళు ఆస్తులున్నాయా, అంతస్తులున్నాయా, ఓటు బ్యాంక్ ఉందా కాదు. ఎవ్వరూ లేనప్పుడు ఓటేసిన వాడే నిజమైన కార్యకర్త. దయచేసి మీరు అందరూ గమనించండి. ఇప్పుడిచ్చే పదవులైనా కాంగ్రెస్ పార్టీకి చెందిన వారికి ఇవ్వాలని నేను కోరుకుంటూ, దయచేసి కాంగ్రెస్ పార్టీలో సిన్సియారిటీ అనేది తగ్గింది, గమనించండి పెద్దలారా. మేము లేడీస్ని దాదాపు ఓపెన్ గా చెప్తున్నాను, నేను వనిత, చెన్నక లాంటి, శ్రీధ లాంటి ఈ నలుగురు తప్పించి ఈ పార్టీలో 10 ఏళ్ల నుండి పనిచేసిన వాళ్ళు లేరు. కాకపోతే మాకేంటంటే మేము కనీసం ముందు వరుసలో నిలబడడానికి కూడా మాకు చోటు ఇవ్వట్లేదు. ఇన్ని రోజులు పనిచేసినందుకు మాకు దక్కిన అవకాశం అనేది ఒకసారి గమనించండి. మాకు పెద్దల సహకారంతో ఆదిశీనన్న గారు కానీ, మహేందర్ అన్న గారు కానీ నాకు ఈ ఏఎంసీ పదవిచ్చి నాకు మంచి స్థానం కల్పించారు. నేను రైతులకు కల్పించే సదుపాయాలన్నింటిలోనూ ముందుంటానని తెలియజేస్తూ నాకు ఈ ఏఎంసీ పదవి అప్పచెప్పినందుకు మహేందరన్నకి ధన్యవాదాలు తెలుపుతూ, దయచేసి ఇప్పటి నుంచి అయినా వార్డు అధ్యక్షులు కానీ, మండలాధ్యక్షులు కానీ, టౌన్ అధ్యక్షులు కానీ ఎవరైతే పార్టీకి 100% న్యాయం చేస్తారో, పార్టీకి చెడ్డ పేరు తీసుకురాకుండా ఉంటారో అట్లాంటి వారికి అవకాశాలు ఇవ్వాలని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను.